నమస్తే, welcome back to crazy kitchen vlogs. Crazy kitchen వ్లాగ్స్లో ఈరోజు పులిహోర గోంగూర ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసి చూపిస్తానండి. మీకు ఈజీ పద్ధతిలో ఎంత ఈజీగా అయితే అంత ఈజీ పద్ధతిలో చూపిస్తాను. మన మనకి మా వీడియోస్లో వచ్చి సోది లేకుండా అసలు ఖచ్చితంగా ఏమే ఏం చూపించాలో అదే చూపిస్తానండి. మా మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏం చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఇది నేను గో పులిహోర గోంగూరకి ఏమేం పదార్థాలు తీసుకుంటున్నానో ముందు చెప్తాను, చూడండి.
వీడియోలోకి వెళ్ళిపోతే గోంగూర రెండు కేజీలు తీసుకున్నానండి. అది నీళ్ళు కాడలు అవన్నీ పోతాయి కదండి. ఆ కాడలన్నీ శుభ్రంగా తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని నీడలో ఎండబెట్టుకోవాలి. నేను ఒక ఫుల్ నైట్ ఎండబెట్టేసానండి. అలా ఎండబెట్టేసిన తర్వాత వెయిట్ వన్ కేజీయే ఉందండి. మనము చెత్త అంతా పోయి వాటర్ క్వాంటిటీ అంతా పోయి దాంట్లో వన్ కేజీ తూకం వస్తుంది. వన్ కేజీ తూకానికి ఏమేమి కావాలనేది నేను ఇప్పుడు చెప్తానండి. మొత్తము మనకి గోంగూర వన్ కేజీ. నెక్స్ట్ వచ్చేసి మనకి దాంట్లో తీసుకోవాల్సినవి వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు ఒక వంద గ్రాములు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు మొత్తం పొట్టు వలుచుకొని చూ తీసుకోవాలి. ఆవాలు ఒక రెండు స్పూన్లు, మెంతులు ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి. ఈ చింతపండు అనేది అర కేజీ ఖచ్చితంగా ఉండాలండి. అర చింతపండులో కూడా డస్ట్ ఉంటుంది కదా. తర్వాత ఆ పల్లి నూనె అనేది ఒక అర కేజీ తీసుకోవాలి. మనకి చింతపండు అనేది డస్ట్ ఉంటుంది కదండి, మొత్తం ఈనెలు అలాంటివి ఏమీ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఈ వాటర్ అనేది వన్ లీటర్ చూపించాను కదండి, టూ లీటర్స్ పట్టిందండి. నేను తర్వాత వన్ లీటర్ వేడి చేసి పెట్టుకున్నాను, అది వీడియోలో రాలేదు. వన్ లీటర్ వచ్చేసి మనకి పడుతుందేమో అని అనుకున్నాను, మొత్తానికి టూ లీటర్స్ వాటర్ పట్టిందండి. వేడి నీళ్ళల్లో అలా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. మనకి గోంగూర అనేది నలగడానికి కూడా ఈ వాటర్ క్వాంటిటీనే యూజ్ చేసి పెట్టుకోవాలి చింతపండు రసాన్ని. అంటే మనం వాటర్ అనేది వేయకూడదు దాంట్లో. చింతపండు రసాన్ని మనకి ఉంచుకోవాలి కాబట్టి ఎక్కువ వాటర్ అనేది పెట్టుకోండి. ఆవాలు మెంతులు అనేది వేయించుకొని పొడి కొట్టుకొని పెట్టుకోవాలి. చుక్క నూనె కూడా వేయకుండా నిదానంగా వేయించుకోవాలి. వేయించుకొని పొడి కొట్టి పక్కన పెట్టేసేసుకుంటే తర్వాత చూపిస్తానండి అది కలుపుకొనేది. చల్లార్చుకొని మిక్సీ పెట్టుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం గోంగూరని వేయించుకోవాలి కదండి. గోంగూరని కొంచెం కొంచెంగా రెండు సార్లుగా వేయించాను నేను. రెండు సార్లుగా వేయిస్తే తొందరగా వేగుతుంది. ఒకేసారి వేయించుకుంటే అంత అంత త్వరగా వేగదండి. మనం నూనె కొంచెం వేసుకొని వేడైన తర్వాత మనం గోంగూర అనేది సగానికి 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 సగం వేసాను. రెండు సార్లుగా వేయించాను నేను గోంగూరని. మనకి ఎండిపోయిన తర్వాత ఆ విధంగా తయారవుతుందండి. మొదట చూపించాను కదా గోంగూరని మీకు. అలా ఉన్న గోంగూర తడి మొత్తం పీల్చేసిన తర్వాత అలా ఉంటుంది గోంగూర.
దీనికి తగ్గట్టు కారం ఉప్పు చెప్పలేదు కదండి. కారం కూడా మనము ఒక కేజీ అర కేజీ తీసుకోవాలండి. ఈ కేజీకి గోంగూర పులుపు కదండి, చింతపండు వేస్తాము. అలా పులిహోర కాబట్టి మనం మొత్తం వేసేది పులిహోర గోంగూర కాబట్టి ఒక అర కేజీ పడుతుంది. ఉప్పు వచ్చేసి దాంట్లో సగం, ఖచ్చితంగా క్వాంటిటీ చెప్పాలంటే దాంట్లో సగం తీసుకోవాలి. అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ప
ఈ చేసే లోపల మనకి గోంగూర కూడా చల్లారుతుంది. అలాంటి అలాంటిది చేసుకొని పక్కన పెట్టుకునేసరికి గోంగూర కూడా చల్లారుతుంది. గోంగూర కూడా ఇంకొక ట్రిప్ వేస్తున్నానండి. ఇంకొక ట్రిప్ మనకి ఒక్కొక్క పది పది నిమిషాల్లో అది మగ్గిపోయినట్టు అయిపోతుంది. ఎక్కువసేపు ఏం చేయనవసరం లేదండి. మనకి రాత్రంతా ఇది చ పెట్టుకున్నాం కదండి, ఆరబెట్టుకున్నాం కాబట్టి మనకి ఒక పది నిమిషాల్లో అలా మగ్గిపోతుంది. చూసారండి, వాటర్ అంతా క్వాంటిటీ అంతా లాగేసింది. అదంతా కొంచెం సేపు అలా చల్లార్చుకోవాలి. వేడి వేడిగా ఏది చేయకూడదు కదండి, అందుకని కాసేపు చల్లార్చుకోవాలి. చింతపండు రసం మనం పెట్టుకున్నాం కదండి, దాంట్లోంచి తీసి చింతపండు రసాన్ని ఒక స్ట్రైనర్లో వేసి చేస్తున్నాను. స్ట్రైనర్లో చేత్తో అయినా చేసేయచ్చు. స్ట్రైనర్లో చేస్తే నీట్గా ఉంటుందని మొత్తం పిప్పంతా వచ్చేస్తుంది కదండి. అలా అలా కొంచెం నీళ్ళ నీళ్ళగా కాకుండా కొంచెం అలానే తీసుకోవాలండి, ఎక్కువ వాటర్ క్వాంటిటీ లేకుండా. ఈ వాటర్ క్వాంటిటీ మనకి దాన్ని బట్టి గోంగూరని బట్టి మనం మిక్స్ గ్రైండర్లో వేసుకునేటప్పుడు గోంగూరని బట్టి తీసుకోవాలి. అందుకని ఇంకొక వన్ లీటర్ మనం మరగబెట్టేసరికి కొంచెం తగ్గుతాయి కదండి. టూ లీటర్స్ మరగబెట్టుకొని పక్కన పెట్టుకోండి. అలాగా మొత్తము గుజ్జంతా దాంట్లో ఉన్నదంతా తీసేయాలి. చింతపండు గుజ్జంతా చక్కగా నీట్గా వచ్చేలాగా తీసేసేయాలి. అలా స్ట్రైనర్లో చేసుకోవటం వల్ల మనకి నీట్గా వచ్చేస్తుందండి. అసలు కొంచెం కూడా పల్ప్ లేకుండా మొత్తము మొత్తం వచ్చేస్తుంది. దాం దాంట్లోనే ఈ చింతపండు రసంలోనే మనము కారం, ఉప్పు, మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో అన్నీ వేసి కలుపుకోవాలి. కేజీన్నర, అర కేజీ అర కేజీ ఈ గ్లాసున్నర వేసాను కదండి. గ్లాసున్నర అంటే కారము అర కేజీ అండి అది. మనం ఉప్పు ముప్పావు గ్లాస్ వేసానండి. ముప్పావు గ్లాస్ గ్లాసులు లెక్కన చెప్పాలంటే. ఇది వచ్చేసి ఆవాలు మెంతులు ఉన్నాయి కదండి, అవి పొడి కొట్టి మనం దాంట్లో కలుపుకోవాలి. మనం ఎల్లుల్లిపాయలు కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఎల్లుల్లిపాయలు కూడా మిక్సీ వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు పొట్టు ఒలిచేసి పక్కన పెట్టాను నేను. అవన్నీ మిక్సీ వేసి తీసుకొచ్చి దాంట్లో కలిపేసుకోవాలి.
తర్వాత గ్రైండర్ పెట్టేసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే గ్రైండర్లో త్వరగా అయిపోతుందండి. మనకి పని అనేది త్వరగా అయిపోతుంది. మనం చేసిన మిశ్రమం అంతా దాంట్లో వేసి బాగా నలిగిపోయింది అన్న తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా దాంట్లో వేసేసి బాగా నలిగిపోయిన తర్వాత గోంగూర అనేది దాంట్లో వేసేయాలండి. గోంగూర బాగా నలుగు వచ్చేస్తుంది మనకి. గోంగూర వేసిన తర్వాత గ్రైండర్ అనేది నిదానంగా తిప్పుకోవాలి. ఇలాంటప్పుడు కొంచెం మనకి వే నీళ్ళల్లో చల్ల వేడి నీళ్ళు పోసి చల్లార్చిన చింతపండు రసం మాత్రమే యూజ్ చేయాలండి మనము. అందుకని కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోమన్నాను. అంతేనండి, అయిపోయింది. ఇంకేముంది, తాలింపు వేసేసుకోవటమే. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తాలింపులు వేస్తారు కదా. నేనైతే మినపప్పు, ఆవాలు, ఈ ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేసి గోంగూరని వేసి మనకి ఎంత కావాలనేది వేసుకొని కలిపేసుకోండి. వేడి వేడి అన్నంలో ఊరమిరపకాయలు నంచుకొని తింటుంటే అబ్బా టేస్టే వేరండి. చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి.